Eluru జిల్లా నరసాపురం పార్లమెంటు స్థానాన్ని బీసీలకు కేటాయించడంతో సీఎం జగన్ కు బీసీలపై ఉన్న ప్రేమ అర్థమవుతోందన్నారు నరసాపురం ఎంపీ వైసీపీ అభ్యర్థి ఉమాబాల. అన్ని సర్వేల తర్వాతే తనకు సీఎం జగన్ అవకాశం కల్పించారని, మరోసారి ఇక్కడ వైసీపీ జెండానే ఎగురవేస్తామని ధీమాగా చెప్పారు. నరసాపురం ఎంపీ టికెట్ తనదేనని, ఆ విషయంలో ఎటువంటి సందేహం లేదని, వచ్చే ఎన్నికల్లో నరసాపురంలో వైసీపీ జెండా ఎగరడం ఖాయమని చెబుతున్న వైసీపీ ఎంపీ అభ్యర్థి ఉమాబాలతో మా ప్రతినిధి Srinivas face to face.
Godavari జిల్లాలో నరసాపురం పార్లమెంటు నియోజకవర్గానికి ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. అయితే ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో వైసీపీ ఇన్ఛార్జిగా అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా గూడూరి ఉమాబాలను అధిష్టానం నిర్ణయించడం. ప్రస్తుతం మనతో ఉన్నారు. మేడం చెప్పండి, అంటే ఇప్పటి వరకు కూడా మీరు రాజకీయంగా పార్లమెంట్ సంబంధించి మహిళా ఇన్ఛార్జిగా ఉన్నారు, ఇప్పుడు పార్లమెంట్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నారు, ఎలా అనిపిస్తుంది? గెలుపుకు సంబంధించి మీకున్న ధీమా ఏంటి?
నేను నరసాపురం పార్లమెంట్ ఇన్ఛార్జిగా ప్రకటించబడడం నాకు గతంలో కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పార్టీ ఫార్మేషన్ ముందు నుంచి కూడా ఉమ్మడి జిల్లాకి, ఇప్పుడు డివైడ్ అయిన తర్వాత నూతనంగా ఏర్పడిన పశ్చిమ గోదావరి జిల్లాకు కూడా జిల్లా మహిళా అధ్యక్షురాలుగానే పనిచేయడం జరిగింది. అది నాకు చాలా ఉపయోగపడుతుంది ఈరోజు. ఎందుకంటే జిల్లాల్లోని అందరు ఎమ్మెల్యేలతోనూ అలాగే అంత కేడర్తోనూ మహిళలతోనూ కూడా చాలా కాలం నుంచి మరి సత్సంబంధాలు ఉండడం వలన నేను ఎవరికీ కూడా కొత్తగా పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు. మహామహులు పోటీ చేసిన నరసాపురం పార్లమెంట్ని, ఈరోజు రాష్ట్రంలో అందరి దృష్టిని ఆకర్షిస్తున్న నరసాపురం పార్లమెంట్ని ఒక సాధారణ మహిళ ఒక నిబద్ధతగా ఆయన్ని నమ్ముకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఒక రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన ఒక మహిళని, అలాగే బీసీలో అత్యధిక శాతం ఉన్న గౌడ శెట్టిబలిజ వర్గానికి కేటాయించాలని ఆయన తీసుకున్న నిర్ణయాన్ని అందరూ హర్షిస్తున్నారు.
అంటే ప్రత్యేకంగా ఇప్పుడు సంబంధించి మీకు సీటు అంటే ఇన్ఛార్జి ప్రకటించిన తర్వాత మీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, అలాగే బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు చాలామంది వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళు ఇంకా తమకు సీటు కేటాయించాలని చెప్పి కోరుతున్న పరిస్థితులు ఉన్నాయి.
మీరు వాడిన వ్యతిరేకత అన్న మాట కన్నా ఆశిస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడైతే అగ్రవర్ణాలు ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళు కాదు, సామాన్యులు కూడా చేస్తాను అని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన మార్చుకున్నారో ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది, మనకు అవకాశం వస్తే బాగుండని. కానీ అధికారికంగా ప్రకటించిన తర్వాత ఇంకొంతమంది మాట్లాడుతుందంటే జనరల్గా కొన్ని చోట్ల ఎక్కడైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్న చోట్ల మార్పులు చేర్పులు చేస్తుండడంతో కొందరు కొన్ని కొన్ని ప్రచారాన్ని తీసుకురావచ్చు. కానీ ఏదున్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారికంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో వచ్చిన ఏదైతే ఉందో అది మాత్రమే నిజం.
ప్రత్యేకంగా నియోజకవర్గం సంబంధించి కూడా గత కొన్ని సంవత్సరాలుగా అనేక సమస్యలన్నీ కూడా అలాగే ఉండిపోయని చెప్పి ప్రజలంతా కూడా చెప్తున్నారు. మీకు సంబంధించి నియోజకవర్గం పైన ఎటువంటి అవగాహన ఉంది? ఏ ఏ సమస్యలు ప్రధానంగా ఉన్నాయనుకోవచ్చు?
దురదృష్టకరం ఏంటంటే ఇక్కడి నుంచి ఎన్నిక కాబడిన పార్లమెంట్ సభ్యులు పార్లమెంటుకు దూరంగా ఉండడం వలన ఆ ఎంపీ లాడ్స్ ఇవేవైనా ఉన్నాయి సక్రమంగా అభివృద్ధికి వినియోగించబడకుండా ఉండడం వలన ఖచ్చితంగా అభివృద్ధి కుంటుపడిందని అందరి భావన. ఆ అన్నింటినీ సరిచేస్తూ తర్వాత నేను ఎన్నిక కాబడిన తర్వాత ఇక్కడి శాసనసభ్యులందరి సహకారంతో పార్లమెంటుని ఏ రకంగా ఏ ప్రయారిటీస్లో తీసుకెళ్లాలన్నది ముందు ముందు రోజుల్లో మీకు వివరంగా తెలియజేస్తాను.
ఇది మొత్తానికి అంటే వైసీపీ అమలు చేసినటువంటి నవరత్నాల పథకమే తన విజయానికి మెట్లుగా ఉంటాయని చెప్పి కూడా గూడూరి ఉమాబాలకైతే స్పష్టం చేస్తున్నారు. నియోజకవర్గంలో వస్తున్నటువంటి ప్రచారాలను ఎవరు కూడా నమ్మొద్దని కూడా స్పష్టం చేస్తున్న పరిస్థితి. వీళ్ళని ప్రసాద్తో శ్రీనివాస్, Ten TV, Bhimavaram.